హాయ్ అండి, welcome to my channel. Restaurant స్టైల్లో చికెన్ పకోడీ ట్రై చేశాను. టేస్ట్ చాలా బాగా వచ్చింది. చికెన్ పకోడీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. ముందుగా చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక హాఫ్ లెమన్ని పిండుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, పచ్చి ధనియాల పొడి, వేయించి మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి paste, two spoons corn flour, one spoon శనగపిండి వేసుకొని అన్నీ మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం చికెన్ పీస్లకి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం కొంచెం డ్రైగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మొత్తం మళ్ళీ కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈ chicken pakodi first time try చేశాను. ఈ చికెన్ పకోడి రెసిపీ యూట్యూబ్లోనే చూసి ట్రై చేశాను. టేస్ట్ మాత్రం రెస్టారెంట్లో ఎలాగ ఉంటుందో సేమ్ అలాగే వచ్చింది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోనికి ఒక ముకుడు తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని తీసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ఈ ఆయిల్లో ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ని అన్నిటిని కూడా వేసుకోవాలి. చికెన్ పీసెస్ని అన్నిటినీ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ కలపకుండా అలాగే ఉంచాలి. వెంటనే కలిపితే ఈ మసాలా మొత్తం సపరేట్ అయిపోతుంది. రెండు నిమిషాలు అయిన తర్వాత చికెన్ పీసెస్ని అటు ఇటు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ పకోడీని చాలా తక్కువ ఆయిల్తో ఫ్రై చేశాను. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదండి. ఇలా మెల్లిగా చికెన్ పీసెస్ని అటు ఇటు కలుపుతూ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ చికెన్ పకోడీ రెస్టారెంట్లో లాగా ఎర్రగా కనిపించాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదు. చికెన్ పకోడీ కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంది. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో చేస్తాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. చికెన్ పకోడీ ఫ్రై అయిపోయిందండి. ఇంకా బౌల్లోకి తీసుకోవడమే. ఇప్పుడు ఒక బౌల్లో టిష్యూస్ వేసి ఈ పకోడీని అందులో వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిర్చి, కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా ఫ్రై చేసుకొని చికెన్ పకోడీలో వేసుకోవాలి. ఈ పకోడీతో ఇలా ఫ్రై చేసిన పచ్చిమిర్చి తింటే టేస్ట్ చాలా బాగుంది. ఈ చికెన్ పకోడీ మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.